అద్దెకు ఇచ్చిన ఇంటిని ఖాళీ చేయకుండా సొంత సోదరుడి బెదిరిస్తున్నాడని తెనాలికి చెందిన ఒక మహిళ గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. తన సోదరుడి నుండి తనకి ప్రాణహాని ఉందని, తమ ఇంటిని కూడా ఖాళీ చేయించాలని విజ్ఞప్తి చేశారు.
రెండు వేల పన్నెండులో నేను మా అన్నయ్య దగ్గర ఇల్లు కొనుక్కున్నాను సార్. అప్పుడు నేను నా భర్త సింగపూర్‌లో పనిచేసేవాళ్ళమండి. రెండు వేల పంతొమ్మిదిలో నాకు హార్ట్ సర్జరీ జరగటం వల్ల ఆహ్, ఇండియా వచ్చాం సార్. రెండు వేల ఇరవైలో లాక్‌డౌన్‌లో ఇరవైలో నాకు, ఇరవై ఒకటిలో మా వారికి ఉద్యోగం పోయింది సార్ సింగపూర్‌లో. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నయ్యకి మేము అప్పుడు రెండు వేల పన్నెండులోనే ఇల్లు అద్దెకిచ్చాము. ఒక పోర్షనే సార్. మూడు మూడు అంతస్తుల ఇల్లు. ఒక మధ్య ఇంట్లో ఆయన ఉండేవాడండి. నేను సర్జ సర్జరీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మా అన్నయ్య దగ్గరే ఉన్నాను సార్ ఒక ఆరు నెలలు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన మాకు అద్దె కట్టాడండి. అద్దె కట్టిన తర్వాత మేము వచ్చిన తర్వాత అద్దె కట్టడం మానేశాడు సార్. అప్పుడు మా వారు వచ్చి అడిగితే అద్దె కడతానులేండి అన్నాడు. ఈలోపు ఏమైందంటే మా వారు జాబ్ పోయింది కదా వచ్చేస్తారు అనగానే, మీరు ఇల్లు కొద్దిగా రెన్యువేట్ చేయాలి, చెదలు అది పట్టింది, చెదల మందు పట్టించిన తర్వాత నువ్వు వద్దుగానమ్మా. నేను పిల్లలతోటే వచ్చాను సార్ ముందు. మా వారు అప్పుడు సింగపూర్లోనే ఉన్నారు. పక్కన ఇల్లు రెంట్కి తీసి పెట్టాడండి నన్ను. రెండు నెలలు ఉండమ్మా, ఈ పని అంతా అయిన తర్వాత వద్దుగాని అని. రెండు నెలల లోపు ఏ పని చేయించలేదండి. ఈలోపు మా వారు వచ్చేసారు. ఆయన అడిగారు, మీరు చెదలు కొట్టిస్తున్నారు, ఏమీ చేయలేదు, మీరు ఇంకేం చేయించొద్దు, మేము మా ఇంటికి వచ్చేస్తాం, మీరు వెళ్ళిపోండి అంటే, వెళ్ళాలి అంటే అప్పుడు సరే సరే అన్నారు. తర్వాత నేను నేను వెళ్ళాలి అంటే నేను అమ్మిన రోజుకి ఈ రోజుకి చాలా రేటు తేడా వచ్చింది, నాకు ఆ డబ్బులు తేడా డబ్బులు ఇస్తే నేను ఖాళీ చేస్తానన్నాడండి. ఎంతంటే పదిహేను లక్షలు ఇవ్వమన్నాడు సార్. ఉద్యోగాలు పోయి ఆరోగ్యం పాడైపోయి నేను ఏమి ఇవ్వగలను, నేను ఇవ్వనని చెప్పాను. నేను ఎందుకు ఇవ్వాలి, నువ్వు చెప్పిన రేటుకి నేను కొనుక్కున్నాను, నేను ఇప్పుడు నేను నేను అమ్మనని చెప్పాను. నాకు అమ్మాలి నువ్వు, లేదంటే తే బ్యాలెన్స్ ఇది రేటు తేడా అమౌంట్ మాత్రం ఇవ్వమన్నాడు సార్. నేను ఇవ్వనన్నాను. అయితే ఇల్లు నాకే అమ్మేసేయ్ అన్నాడు సార్. ఇల్లు అమ్మే నేను అరవై ఐదు లక్షలకి ఇల్లు కొనుక్కుంటే అరవై లక్షలకి అమ్మమంటున్నాడండి. అరవై లక్షలకి నువ్వు అమ్మ, ఎందుకంటే నా కూతురు పెళ్లి టైంలో నేను ఆ ఇల్లు నాదని చెప్పి పెళ్లి చేశా. ఇప్పుడు నా కూతురు పరువు పోయింది కాబట్టి నాకు తిరిగి ఇచ్చేయంటే నేను ఇవ్వను, నాకున్న ఆధారం ఇదే కాబట్టి నేను అమ్మనన్నానండి. నువ్వు అమ్మకపోతే నిన్ను చంపైనా తీసుకుంటా, ఎందుకంటే ఈ ఊర్లో నీకు దిక్కు నేనే. అంటే వాస్తవానికి మాకెవరు తెలియదండి, మేము ఫారెన్లోనే ఉన్నాం కాబట్టి వాడే నాకు దిక్కు, దిక్కు నేనే కానీ నిన్ను చంపినా వచ్చి అడిగేవాడు ఎవడుండడు. ఈ ఊర్లో ఎక్కడ అడిగినా ఇల్లు నాదేనే తెలుసు కాబట్టి నీ ఇల్లు అని ఎవడికి బయటకు కూడా రాదు. కాబట్టి మర్యాదగా రాస్తే బాగుంటుంది, లేదంటే నీ పిల్లల మీద యాసిడ్ పోస్తా, నీ భర్తని టిప్పర్ లారీతో గుడ్డిచ్చేస్తాను, అసలు మీరు అనేవాళ్ళు లేకుండా చేస్తాను అని చెప్పి బెదిరిస్తున్నాడు సార్. మేము కోర్టు ద్వారా కూడా తెచ్చుకుందామని వెళ్ళి నా రెంట్ కా రెంట్ ఇప్పించి ఖాళీ చేపిస్తారంటే వాడు అసలు మాట వినట్లేదండి. పెద్దలను తీసుకెళ్ళి మాట్లాడిస్తున్నాం సార్, పెద్దలను తీసుకెళ్ళి మాట్లాడిచ్చాము, అందరి ముందు అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సార్. వాళ్ళ ముందేం చేస్తానమ్మా, ఖాళీ చేస్తానండి, నెల రోజులు టైం అండి, పెద్ద ఇల్లు కదా, నేను ఒక్కసారి మారాలంటే కష్టం కదా అంటాడండి. మాకేమో బెదిరిస్తున్నాడు, నువ్వు ఎవరికి చెప్పుకున్నా వాడి దగ్గర పలుకుబడి ఉంది సార్. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్. మా అన్నయ్య గవర్నమెంట్ హాస్పిటల్లో సీనియర్ క్లర్క్‌గా పనిచేస్తాడండి. మామిడి విజయ్ కుమార్ అని తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్. మా వదిన గారేమో వేమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో హెడ్ నర్స్‌గా పనిచేస్తున్నారు. ఇద్దరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఇద్దరికి లక్షల జీతం వస్తది సార్. ఆళ్ళేం బెదిరిస్తున్నారంటే డబ్బుంది, నువ్వు పెట్టుకోగలిగితే పెట్టుకో. నేనైతే నిన్నేదైనా చేయించగలను. డబ్బు వెదజల్లుతున్నారు సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. పెద్ద మనుషుల దగ్గరికెళ్తే వాళ్ళ ముందు ఒకలాగా మాట్లాడతాడు, మాతో ఒకలాగా.